కష్టాలు వచ్చినప్పుడు మనకు దారిచూపే ఒక అద్భుతమైన స్తోత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో కష్టాలు రావడం సహజం కదా? అప్పుడు మనకు తెలియకుండానే ఒక దైవిక శక్తి వైపు చూస్తాం. అలాంటి బాధల నుంచి బయటపడటానికి దత్తాత్రేయ స్వామికి చేసే ప్రార్థనే ఈ Ghora Kashtodharana Stotram. శ్రీపాద శ్రీవల్లభ త్వం సదైవ దత్తాస్మాన్పాహి దేవ ఆర్తిభ్యః. ముందుగా ఆ దివ్య గురువుకి నమస్కరించుకుందాం. ఆయనే విశ్వగురువు, మనందరికీ ఆధ్యాత్మిక మార్గదర్శి. భక్తులు ఆయనను తల్లిగా, తండ్రిగా, అన్ని బంధాలకన్నా గొప్పగా భావిస్తారు. అసలు ఈ స్తోత్రం ఏ ఏ కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుందో చూడండి. పాపం తాపం వ్యాధిమాధిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాశు దీనస్య. ఈ శ్లోకంలో మన బాధలన్నింటినీ తీర్చమని వేడుకుంటున్నాం. పాపాలు, బాధలు, రోగాలు, పేదరికం, భయం వీటన్నింటి నుంచి మమ్మల్ని కాపాడమని ప్రార్థన. నాన్యః త్రాత న ప్రదాత న భర్త త్వదన్యో దేవ త్వం శరణ్యార్థిహంత. అంటే నువ్వు తప్ప మమ్మల్ని రక్షించేవాళ్లు ఇంకెవరూ లేరు స్వామీ అని అర్థం. జీవితంలోని ఎలాంటి తుఫాన్లోనైనా ఆయనే మనకు ఏకైక ఆశ్రయం అని నమ్మకం. సరే, కష్టాలు తీర్చడమే కాదు, ఈ స్తోత్రంలో మంచి కోరికలు కూడా కోరుకుంటాం. ధర్మబద్ధమైన జీవితం, సంపద, కోరికలు నెరవేరడం, చివరికి మోక్షం అన్నీ ప్రసాదించమని వేడుకోలు. మరి ఇంత భక్తిగా ప్రార్థిస్తే దక్కే ఫలమేంటో తెలుసా? చివరి శ్లోకాల్లో అదే చెప్పారు. భక్తితో ఈ 5 శ్లోకాలు పఠిస్తే చాలు, దత్తస్వామి అనుగ్రహంతో ఐశ్వర్యం, గౌరవం లభిస్తాయి. చూసారుగా, కేవలం 5 శ్లోకాలే, కాని నమ్మకంతో పఠిస్తే వచ్చే ఫలితం మాత్రం అపారం. ఇంతటి శక్తివంతమైన స్తోత్రాన్ని మనకందించింది శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు. అయితే ఈ ప్రార్థనలో మనం తీసుకోవాల్సిన అసలైన సందేశమేంటి? నిజమైన ధైర్యం కష్టాలు రాకపోవడంలో లేదు, ఎలాంటి కష్టంలోనైనా సడలని నమ్మకంలోనే ఉంది.